ఇప్పుడు మీరు చూస్తున్నది మినుము సాగు యాజమాన్యానికి సంబంధించి చివరి వీడియో. ఈ వీడియో తీస్తున్న సమయం వచ్చి 26 నవంబర్ 2023న తీయడం జరిగింది. అంటే హార్వెస్ట్కి ముందు అనమాట, కోతకు ముందు. మీరు చూడొచ్చు, కోత కోసే ముందు కూడా ఆ పచ్చదనం కానీ ఇవంతా కాపు కానీ చూడొచ్చు. యాక్చువల్గా ఇంకా ముందే దీన్ని హార్వెస్ట్ చేయాలి, అంటే 26 తారీఖు కన్నా ముందే చేయాలి. కాకపోతే 26 తారీఖు కన్నా ముందు మనకి వర్షాలు గట్టా ఉండటం, సో దానివల్ల ఏంటంటే మనం హార్వెస్ట్ అనేది ఆగిపోయాం. తర్వాత చేయడం జరిగింది అన్నమాట. వర్షాలన్నీ పూర్తిగా తగ్గిన తర్వాత చేయడం జరిగింది. మీరు ఇందులోని మొక్కల దగ్గర కాపు చూడొచ్చు. కాపు అయితే బ్రహ్మాండంగా ఉంది, కానీ గుత్తులు గుత్తులుగా కాయటం కానీ, కాయలు పొడవుగా రావటం కానీ ఇవన్నీ మీరు చూడొచ్చు. దిగుబడి అయితే మంచిగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాము, కానీ ఏమైందనేది చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూసేది ఇదే మినప చేనులో కొద్ది భాగం కలుపు విస్తారంగా వచ్చేసింది. అంటే ఆయిల్స్ని హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ వాడేటప్పుడు సాధారణంగానే కలుపు ఎక్కువగా వస్తుంది. మనం పిండి మితాలను కొట్టలేకపోయాం మొట్టమొదట ఈ కలుపు నివారణ సంబంధించి. తర్వాత 15 రోజుల సమయంలో కలుపు మందు, అంటే మినుములో వాడే కలుపు మందులు వాడడం జరిగింది. అప్పుడు బాగా చనిపోయింది కలుపు. కానీ తర్వాత తర్వాత oils, humic acid, seaweed extract ఇవన్నీ ఇవ్వడం వల్ల ఏమైందంటే మొక్కలతో పాటు కలుపు కూడా అదే రీతిలో పెరిగింది. దాంతోపాటు ఏంటంటే మనకి వర్షానికి ముందు కలుపు మాదిరిగా ఉండేది, వర్షం పడిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. సో దీనివల్ల ఏమైందంటే మొక్కలు మనకి హార్వెస్ట్ చేసేటప్పుడు, అంటే మినుము మొక్కలను కోయడానికి కూడా ఒక రకంగా ఇబ్బంది అయిందని చెప్పుకోవాలి. ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే కలుపు మొక్కల మధ్యలో మొక్కలు ఉండిపోవటం, ఇలాంటి సందర్భాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఇంకోటి దానివల్ల ఏంటంటే మనకి దిగుబడి కూడా కొంతవరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మొక్కలు సరిగ్గా పీక్కపోతే మనకి దిగుబడి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది ఒక మైనస్ డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి వర్షాలు ఎక్కువ పడడం వల్ల కూడా కొంతవరకు డ్యామేజ్ అవుతాయి. కాయలు పగిలిపోవటం, కాయలు కొన్ని డ్యామేజ్ అయిపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో కూడా మనం చూడడం జరిగింది. కాకపోతే పూత కానీ కాయ కానీ పెద్దగా డ్యామేజ్ అవ్వలేదు, కానీ కాయలు కొంతవరకు వర్షానికి బాగా తయారైపోవడం వల్ల కాయలు మనకి అది పగిలిపోయి గింజలు కింద పడిపోవడం జరిగింది. అలాంటి సందర్భం కూడా మనం గమనించాము. ఏదేమైనా చెట్టు నిండా కాయ ఉండడం మంచి దిగుబడి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం.
కానీ అనుకున్నంత రాలేదు. ఎంత వచ్చింది ఏంటనేది మీకు వీడియో చివరి భాగంలో చెప్తాను. అసలు చూడండి, కలుపు అసలు ఏ విధంగా ఉందంటే అంతలా ఉంది. అదే మనకి కలుపు గురించి పక్కన పెట్టండి, మొక్క పెరిగింది, అదేవిధంగా పూత కాయ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ఫస్ట్ నుంచి వీడియోస్ గమనించినట్లయితే కనుక మీరు చాలా వరకు అర్థమవుతుంది. మినుము సాగుకు సంబంధించి ఫస్ట్ నుంచి వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. మనం ప్రతి వీడియో పెట్టడం జరుగుతుంది కదా, దాన్ని బట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి చెట్టుకి ఒక 70 నుంచి 100, 120 కాయల వరకు రావటం చాలా బాగా జరిగింది. కానీ కొన్ని చోట్ల మట్టుకి, కొన్ని చోట్లని కాదు, ఇప్పుడు ఏమైందంటే మనం స్టార్టింగ్లోనే కొంచెం బాగా వెడం ఎక్కువ పెట్టాం, పెట్టాల్సిన దానికన్నా ఎక్కువ పెట్టాం. దానివల్ల ఏంటంటే మొక్కల సంఖ్య అనేది తగ్గిపోయింది. తగ్గిపోవటం అనేది ఒక మైనస్ అయింది. వర్షం రావటం. ఇంకోటి ఏంటంటే సాధారణంగా ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ నెలల్లో వర్షాలు పడతాయి. మనకి నవంబర్లో పడ్డాయి. నవంబర్ ఎండింగ్లో, డిసెంబర్ స్టార్టింగ్లో అన్నట్టు ఆ టైంలో పడ్డాయి ఎక్కువగా. సో దానివల్ల ఏమైందంటే మనకు అనుకున్న సమయంలో పడలేదు. అందులో ఏంటంటే నవంబర్ చివరి వారంలో పడడం వల్ల మనది హార్వెస్ట్ వచ్చే ముందే బీభత్సమైన వర్షాలు పడ్డాయి. అప్పుడు మనం కోస్తే ఏమవుతుందంటే మళ్ళీ వాటిని కోసిన తర్వాత పనల్లో కోసిన మినుము మొక్కలన్నీ తడిసిపోయినాయి అనుకోండి, వాటిని మళ్ళీ ఎండకి తిరగేసి ఆరేయటం, ఇలాంటివన్నీ ఇబ్బందులు వస్తూ ఉంటాయని చెప్పి మనం అప్పుడు హార్వెస్ట్ చేయలేదు. సో దానివల్ల కొంత చాలా వరకు డ్యామేజ్ అయిందని చెప్పుకోవాలి. ఏదేమైనా సరే మొక్కల యొక్క వెడం అనేది చాలా దూరంగా అవడం వల్ల మొక్కల సాంద్రత అనేది తగ్గిపోయింది. దానివల్ల కూడా దిగుబడి తగ్గింది. ఇన్ని కారణాలు ఉన్నాయి మన దిగుబడి తగ్గడానికి. కానీ మొక్కలైతే క్వాలిటీగా పూత కానీ కాయ కానీ చాలా బాగా వచ్చింది, మనం అనుకున్నట్టుగానే వచ్చింది. కానీ సాంద్రత తగ్గిపోవడం వల్ల దిగుబడి ఆటోమేటిక్గా తగ్గిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మనం హార్వెస్ట్ చేయడానికి 4 రోజుల ముందు ఇది. అప్పుడు కూడా మంచిగా గ్రీనిష్గా కొంతవరకు పూతలు కూడా ఉండడం, పూతలు బాగా సెట్ అయ్యి పిండిగా మారిపోవడం అలా జరిగింది. అయినా సరే మనం అనుకున్నంత రాలేదు. ఇప్పుడు చూడండి ఈ ఫొటోస్లో ఒక్కో చోట పోతుంది, అదేవిధంగా కాయలు కూడా గట్టిగా ఉన్నాయి. చివరి సమయంలో కూడా మంచి గ్రీనరీగా ఉండటం మనం అంతా గమనించవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది ఓ మాదిరి చెప్పాలంటే మొక్క అంతా ఎండిపోయింది, కానీ కాయ చూడండి ఎంతలా ఉందో.
ఈ కాపుని చూసి నేను అసలు 10 బస్తాలు తగ్గదు అన్నట్టుగా ఎక్స్పెక్ట్ చేశాను. కనీసం ఎకరానికి ఒక 8 బస్తాలన్నా అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ మన ఆశలకి అడియాసలు అయిపోయాయి. ఈసారి PU31 వెయ్యాలంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే గతంలో అయితే మనకి PU31 అంటే కొంచెం విత్తనం మంచి విత్తనం వచ్చేది. ఇప్పుడు ఏమైందంటే PU31 అనేది ఎప్పుడో డెవలప్ చేసిన రకం. అది ఇప్పుడు పర్ఫెక్ట్గా PU31 ఉంది అని చెప్పడానికి కూడా లేదు. అక్కడ ఏమవుతుందంటే కల్తీ విత్తనాలు జరగటం ఆ టైప్ ఆఫ్లో అయిపోతుంది. దానివల్ల చాలా దిగుబడులు తగ్గిపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే గతంతో పోలిస్తే ఇప్పుడు గింజ సైజు కూడా తగ్గిపోయింది PU31ది. ఇంతకుముందు అయితే సరిపడి ఉండేది, అంటే మరీ లావుగా ఉంటుందని చెప్పను కానీ సరిపడి ఉండేది. ఇప్పుడు దాంతో పోలిస్తే ఇంకా సైజు తగ్గింది. సో ఇంకా ఈసారి నుంచి మనం ఏవైనా కొత్త వంగడాలకి వెళ్ళడం మంచిదేమో అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే చాలామంది ఏమనుకుంటారంటే మినుములో PU31 బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు, అది వాస్తవమే. కానీ ఇంత ముందులా కాదండి, ఇప్పుడు కొంచెం మనం చూసుకుని చేసుకోవాలి. ఎందుకంటే తీరా మనం పంటంతా పండించిన తర్వాత అనుకున్నంత దిగుబడి రాకపోతే మన పెట్టుబడి, సమయం అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా, డబ్బులు. సో అందుకని మనం ఏదైనా పంట వేసేటప్పుడు సరైన విత్తనం ఎంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నేను ఎప్పుడు PU31 వేసేవాడిని, కానీ ఈసారి మారుద్దాం అనే విధంగా అనిపించింది. నెక్స్ట్ మళ్ళీ మినుము వేస్తే మార్చి ఏ వంగడాలు బాగుంటాయో చూసి మళ్ళీ వేయాల్సి వస్తుంది. జనరల్గా ఏంటంటే మాకు అన్పాలిష్ రకాలు ఎక్కువ వెళ్తాయి, పాలిష్ రకాలతో పోలిస్తే అన్పాలిష్ రకాలు ఎక్కువ వెళ్తాయి. అన్పాలిష్తో పోలిస్తే పాలిష్ రకాలు వచ్చి దిగుబడి ఎక్కువ వస్తుంది. కొంచెం రేట్ తక్కువ ఉన్నప్పటికీ దిగుబడి ఎక్కువ వస్తుంది. దిగుబడి ఎక్కువ వచ్చినప్పుడు ఏమవుతుందంటే రేట్ తక్కువ ఉన్నా సరే మనకి కవర్ అయిపోతుంది. ఇప్పుడు ఈ అన్పాలిష్ రకాలు ఏమవుతుంది, PU31 లాంటివి అయితే దిగుబడి తక్కువ ఉంటుంది, రేట్ ఎలాగా మామూలుగా ఉందనుకోండి అయినా పెద్దగా మనకు కలిసి వచ్చేది ఏమి ఉండట్లేదు. సో దిగుబడి ఎప్పుడు తగ్గకూడదు, దిగుబడి పెరగాలి. కొంచెం రేట్ అటు ఇటు ఉన్నా సరే మనకి కవర్ అయిపోతుంది. మనం హార్వెస్ట్ అనేది మొదలుపెట్టాము. మొదలుపెట్టిన తర్వాత సుమారు గతంతో పోలిస్తే ఎకరానికి 8 మందితో అయితే అయిపోయేవారు, ఇప్పుడు 10 మంది దాకా కోస్తున్నారు. గతంలో ఏంటంటే కూలీలకి మనిషికి 150 రూపాయల నుంచి 200 రూపాయల లోపు ఉండేది. ఇప్పుడు 300 రూపాయలు. మళ్ళీ వాళ్ళ ట్రాన్స్పోర్టు, దాంతోపాటు టిఫిన్లు, కాఫీలు, టీలు, ఇంక ఇలా రకరకాలు అన్నమాట.
ఇప్పుడు చూడండి, పనలు ఎలా చిన్న చిన్న పనల కింద వేసేస్తారు కోసేసిన తర్వాత. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి ఒక 15, ఒక 20 మొక్కలు, 30 మొక్కలు ఒక పనల కింద వేస్తారు. వేసిన తర్వాత పచ్చిగా ఉంటాయి అవి. అంటే కొన్ని కాయలు పూర్తిగా తయారైపోతాయి, కొన్ని కాయలు ఏమో పచ్చిగా ఉంటాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ పనల్ని 2-3 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టడం అంటే ఏం కాదు, ఆ పనలు అలా వదిలేయాలి. ఒక 2-3 రోజులు అలా వదిలేస్తే ఎండకి ఏమవుతాయంటే డ్రై అయిపోతాయి. ఒకవేళ మీరు కోసిన తర్వాత వర్షం పడింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే పనల్ని తిరగేయాలి. ఎండ వచ్చిన తర్వాత పనల్ని తిరగేయాలి. తిరగేసినట్టయితే అప్పుడు ఆరి బాగుంటాయి. మనం మినుములు ఆడించేటప్పుడు గింజ వేరైపోయి నీట్గా వస్తుంది. అదే చెమ్మ చెమ్మగా ఉందనుకోండి, పచ్చికాయ అంతా పడిపోయి, అదేవిధంగా తడిసిందనుకోండి బూజు రావటం గింజ మీద, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ మీరు సంచుల మీద ఈ మినుము కంప చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్గా మనకి లాస్ట్ టైంది అయితే కనుక ఏదో పెద్ద వరిగడ్డి మోపులు ఎలా ఉంటాయో ఆ టైప్లో ఉండేది. కానీ ఇప్పుడు బాగా తక్కువైంది రొట్ట. మనకి మొక్కలు లేకుండా రొట్ట ఎట్లా అవుతుంది? రొట్ట లేదు, మొక్కలు సరైన సాంద్రత మనం తక్కువ పెట్టాం. సో దానివల్ల మైనస్ అనేది జరిగింది. అదే మనం సాంద్రత కొంచెం పెంచుంటే చాలా బాగుండేదేమో అనిపించింది. రొట్ట తగ్గింది, ఆటోమేటిక్గా దిగుబడి కూడా తగ్గుద్ది. మనకి అక్కడ మొక్కలు ఎక్కువ ఉంటేనే కదా దిగుబడి వచ్చేది. అంటే మరీ ఎక్కువని కాదు, సరిపడి మొక్కలు ఉండాలి. మనం ఏం చేసామంటే బాగా వెడం పెట్టాం, దానివల్ల కొంచెం ఇబ్బంది అనేది ఎక్కువైంది. మనం ఏంటంటే ఇంతకుముందు దుక్కులు దున్ని విత్తనాలు జమ్మేవాళ్ళం, కానీ ఈసారి మొక్కజొన్న బోదుల మీద వేసాం. అది కూడా పొరపాటు అనిపించింది. మామూలు దుక్కులు దున్నేసి వేసుకుంటే సరిపోద్ది, ఆ రకంగా వేస్తే మంచి దిగుబడి వస్తుంది. అంటే గతంలో మనకు మంచి దిగుబడి వచ్చింది. ఇప్పుడు మనకు వచ్చిన దిగుబడి వచ్చి 6 బస్తాలు అయిందండి. 9,500కి అమ్మడం జరుగుతుంది. రేట్ అయితే ఒక విధంగా పర్వాలేదు, కానీ ఒక 10 బస్తాలు అయి ఉంటే 95,000 దాకా వచ్చేది. కానీ ఈసారి ఆశించినంతగా రాలేదు. PU31 అంటే విత్తనం, సరైన విత్తనం మనం దొరకట్లేదని చెప్పుకోవాలి. అంటే ఎకరానికి ఒక 6 బస్తాలంటే బాగా తక్కువ. ఇంతకుముందు అయితే ఎకరానికి 8 బస్తాల నుంచి 10 బస్తాల దాకా అయ్యేది, ఇప్పుడు అవ్వట్లేదు. అవ్వనప్పుడు ఏంటంటే మనం వంగడాలు మార్చుకొని మంచి వంగడాల వైపు వెళ్తే అనుకున్న దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఈ దశగా అడుగులు వేస్తే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.